తెలుసో తెలియకో అందరూ పొరపాట్లు చేస్తారండి. ఆ పొరపాట్లని సరిదిద్దుకున్నవాడే మనిషి. అలాంటి తప్పులు ఇక మీదట చెయ్యకూడదు అనుకుని అనుకోవాలి. మార్పు వస్తేనే ఏదైనా సరే బాగుంటుందండి. ఒక మనిషి మీద అదే పనిగా నిందలు వేయకూడదు. ద్వేషాన్ని చూపించకూడదు. మన దృష్టి ఎలా ఉంటే ఆలోచనలు కూడా అలాగే వస్తాయి. ఒక ఎదటి మనిషిని మనం ఒక చెడు దృష్టితో ఆ మనిషిని చూసామనుకోండి, మనకి మంచి కలగదు. విపరీతమైన కోపం కచ్చి ఆ మనిషిని చూస్తూ ఉంటే అదొక రకమైన ఇదే వచ్చేస్తూ ఉంటుంది. అది రాకోకుండా చూసుకోవాలి. ఈ మనకి ఎంత కడుపులో కోపం ఉన్నా, ఇంకోటి ఉన్నా, ఆ మనిషి మీద మనకు ద్వేషం ఉన్నా పైకి నటిస్తూ మాట్లాడాలి. అలా చేయగలిగితేనే ఈ రోజుల్లో బతకగలుగుతాం. నటనకి ఉన్న విలువ సహజంగా ఉన్న వాళ్ళకి లేదు. వాళ్ళు ఎప్పుడూ కూడా మంచివాళ్ళు కాదు. గయ్యాళితనం, కోపిష్టులు, ఏ దెబ్బలాటలోళ్ళు, వాళ్ళ మీద ఇలాంటి ముద్రలన్నీ వేసేస్తారండి. నిజం మాట్లాడకూడదు. మన బాధ మనం ఎవరికి చెప్పుకోకూడదు. అది లోకువ. నా అనుభవపూర్వకంగా చెప్పే మాటలండి ఇవి. నేను అనుభవించి నాకు పడ్డ బాధ అంతా ఇంత కాదు. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి నిందలు, నిజం మాట్లాడితే నిందలేనండి. ఎక్కువగా నిందలే పడతాయి. ఎంత మంచిగా మాట్లాడినా సరే నిజం మాట్లాడకూడదు. నేను తెలుసుకున్న సత్యాలండి ఇవి. అందుకనే ఇక్కడ ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. గుడికి వెళ్ళేదాన్ని, అస్తమానం గుడికి వెళ్ళేదాన్ని, గుడికి మానేశాను. అక్కడ మనశ్శాంతి ఉండలేదు. అక్కడ ఏదో రకమైన రకరకాలుగా ఉంటున్నాయి. ఇంట్లో ఉండి వీడియోలు చేసుకుందాం అంటే చేసిన వీడియోలో చేయవలసి వస్తుంది. ఇలాంటి కథలు చెప్తేనేమో మీరు <laughs> కథ చెప్తా వచ్చింది అనుకుంటారు. ఏంటండి దేవుడా దేవుడా ఓరు దేవుడా, అసలు మీ నేనేం చెప్తున్నానండి మీకు? మీకు అర్థమవుతుందా?
నిజము దేముడెరుగు, నీరు పల్లమెరుగు. అలాగా ఎప్పటికైనా సరే మనం ప్రస్తుతానికి బాధపడినానండి, ముందు ముందు మంచి జరుగుద్దని నేను అనుకుంటున్నాను. ఏదో ఒక రూపంలో భగవంతుడు అన్యాయం చేయడు, మంచే చేస్తాడు. ఏదో ఒక రూపంలో మంచే చేస్తాడు, అన్యాయం చేయడు. అది మనం ఉపయోగపట్టాలి. మనం పట్టే దాన్ని బట్టి మనకి ఎంత ఓపిక ఉందో, మనం ఎంతగా ఎదురు చూస్తున్నామో దాన్ని కూడా పరీక్షే, అది కూడా పరీక్షే. కానీ అది ఓపిక నశించిందంటే మొత్తం కొలాప్స్, బీభత్సమైన దృశ్యాలు కనపడతాయి అన్నమాట. ఆ ఓపిక పట్టుకోకుండా బయటికి మనసులో ఉన్నదంతా బయటకు వచ్చేస్తే ఇంక అలా ఇలా ఉండదన్నమాట. సాధ్యమయ్యే పనులు కూడా కొన్ని మనం సాధ్యపడేలా చేసుకోవాలి. ఏమీ తోయక ఇలా పిచ్చపాటి మాట్లాడుతున్నాను అనుకోకుండా ఇది కూడా ఒక వీడియోనే. నా మనసుకి తోసిన విషయాలన్నీ మీతో పంచుకుందామని వీడియో చేస్తున్నాను. అందరికీ జరిగే విషయాలేనండి ఇది, నాకు ఒక్కదానికే జరిగే విషయాలు కాదు. కొంతవరకు మీ అందరి ముందుకి నేను వచ్చాను కాబట్టి విషయం మీకు చెప్పగలుగుతున్నాను. అలా చెప్పలేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. చెప్పడానికి కూడా ధైర్యం కావాలండి ముందు. ఆ ధైర్యం లేనప్పుడు ఎవరూ కూడా చెప్పలేరు. ఏ ఏ దేనికైనా సరే ధైర్యం ముఖ్యం ముఖ్యమండి. నాకు కొన్ని మాటలు తడబడుతున్నాయి, పట్టించుకోకండి. నత్తి నత్తిగా వచ్చేస్తున్నాయి మాటలు, బాధలోంచి వచ్చే కొన్ని మాటలు, మీతో పంచుకోవాలనే మాటలు, మీకు చెప్పుకోవాలని. మీరు ఎంతవరకు తీసుకుంటారో నాకు తెలీదు. కష్టం అనేది అందరిది ఒకటేనండి. సుఖాలు అందరికీ ఒకటి కాకపోయినా కష్టం అనేది ప్రతి మనిషికి ఒక రకంగానే వస్తుంది. అది సుఖాలు అనేవి రకరకాలుగా ఉంటుంది, అది అందరికీ రాదు. ఒక మనిషి తన మనసులో ఉన్న బాధని చెప్పుకుంటే చాలా మట్టుకి రిలీఫ్ ఇస్తుంది అంటారు కదా, అలాగనమాట. చెప్పుకుంటే మీతో చెప్పుకుంటే నాకేమన్నా కొద్దిగా తృప్తి అనిపిస్తుందని మీతో చెప్పుకుంటున్నాను. ఎగతాళిగా తీసుకోవద్దు. ఏమండి ఈవిడేంటి ఇలా చెప్తుందని మీరు అనుకోవద్దు. నేను ఇప్పుడు మాట్లాడే మాట్లాడాలని మాటలన్నీ కూడా నిజాలేనండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నా నోట్లోంచి నిజాలే వచ్చేస్తున్నాయి. ఈ నేను మనస్ఫూర్తిగా నేను పడిన ఆవేదన మీతో పంచుకుంటున్నాను నేను. మీరు ఎలా తీసుకుంటారా అనేది నాకు తెలీదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, కుక్కలు చూసారా సంగీతాన్ని అందిస్తున్నాయి. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అంట. చిన్నప్పుడు మా నాన్న అంటా ఉండేవాడు అనమాట. కష్టపడి పని చేసేవాడు కూడా అదే కూలి. నటన అంటే చేసాను చేయలేదు అన్నట్టుగానే ఇరవై నాలుగు గంటలు చేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళదనమాట. వాళ్ళకే అదే కూలి. మనం మనం చేసిన దానికి న్యాయం ఉండాలి, మనం తీసుకునే డబ్బులకి న్యాయం చేయాలని ఒళ్ళు వంచి పని చేస్తారు చూసారా, వాళ్ళకి అదే కూలి అంట. అలా అనమాట. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అని ఇదనమాట అండి దానికి అర్థం. ఇంకో చిన్న డౌట్ అండి నాకు, ఎందుకంటే అది మీకు కూడా అర్థమవ్వాలి, అర్థమవుతుంది. ఎందుకంటే నాకు వచ్చిన డౌటు మనందరికీ సంబంధించిందే. ఒక తల్లికి ఐదుగురు సంతానం ఉంటారండి. ఐదుగురు సంతానం కూడా పెరిగి పెద్ద అయ్యే వరకు కూడా చాలా ప్రేమగా, చాలా ఇదిగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ, నా చెల్లి, నా తమ్ముడు, నా అక్క, ఇలాగా ఇలా ఒకళ్ళు తినడం మానేసి ఇంకొకరికి పెట్టడం, ఒకళ్ళు తినడం మానేసి ఇంకొకరికి పెట్టడం, అలా ప్రేమగా చూసుకుంటారు. అంత ప్రేమగా ఉండే తోడబుట్టిన వాళ్ళు పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళకి ఎందుకు ఉండదండి ఆ ప్రేమ? డబ్బుల దగ్గర కొట్లాడుకుంటారు, ఆస్తుల దగ్గర కొట్లాడుకుంటారు. ఆ ప్రేమ ఏమైపోతుంది? వాళ్ళకంటూ ఒక బంధం, ఒక పిల్ల, తల్లి, భార్య వీళ్ళందరూ వచ్చేటప్పటికి వాళ్ళు సపరేట్ అయిపోతారండి. ఇంకా నా అక్క, నా తమ్ముడు అనేది ఉండదా?
ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఆ వెయ్యి రూపాయలు కూడా అప్పుగానే ఇస్తారు. మళ్ళీ అవి తీర్చేయాలి. అక్కకి చెల్లిచ్చినా, చెల్లికి అక్క ఇచ్చినా, ఎవరికి ఎవరో ఏమిచ్చినా సరే అవి అప్పే, మళ్ళీ వెంటనే వాళ్ళకి ఇచ్చేయాలి. సొంత అక్క తమ్ముళ్ళు అయి ఉండి కూడా పెళ్ళిళ్ళు అవ్వకముందు ఉన్న ప్రేమలో పెళ్ళిళ్ళు అయ్యాక ఎందుకు ఉండవండి? నాకు తెలియక అడుగుతాను. ఎప్పటి నుంచో ఇదంతా మీతో చెప్దాం అనుకుంటాను, మళ్ళీ చెప్తే ఏ రకంగా ఉంటుందో అనుకుంటున్నాను. కానీ నా మనసులోకి వచ్చిన ఆలోచన మీతో మున్ బయట పెట్టాలి కదా మీకు. మీతో చెప్తే మీకు దగ్గరగానే, మీ అందరికీ దగ్గరగా ఉండే విషయాలు ఇవన్నీని, నా ఒక్కదాందే కాదు. ఏమండి, అంత ప్రేమగా ఉండే పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత భర్త భార్య వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలు సపరేట్ అయిపోతారు. అప్పుడు దాకా ఉన్న వాళ్ళు బంధం ఏ అంటే ఏ వరకే ఉంటుంది, ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు. ఇచ్చిపుచ్చుకోవడాలంటే మళ్ళీ అవి అప్పుతో సమానం అయిపోతాయి, ఇచ్చినా తీసుకున్నా కూడాని. ఎందువల్ల అంటారు? ఇదివరకు సంతానం పెళ్ళిళ్ళు అయ్యేదరకైనా వాళ్ళ దగ్గర ఉండేవారు. ఇప్పుడు చదువులు చదువులు రాగానే పై చదువులు పై చదువులకి వెళ్ళిపోతారు. పై చదువులకి వెళ్ళిపోగానే ఉద్యోగాలు, ఉద్యోగాల నిమిత్తం దూరంగా ఉంటారు. చదువుల నిమిత్తం దూరంగా ఉంటారు, ఉద్యోగాల నిమిత్తం దూరంగా ఉంటారు, పెళ్ళిళ్ళు అయ్యాక దూరంగానే ఉంటారు. ఇంకా దగ్గరుండేది ఎప్పుడు? ఇప్పుడే ఈ ఈ ఈ కాలంలోనే, ఈ రోజుల్లోనే ఇలా ఉన్నది. ఇంక ముందు ముందు ఎలా ఉంటుందంటారు? అసలు ఏదైనా అంతుపడద్దంటారా? అక్కని, తమ్ముడని, చెల్లని, అన్నయ్యని ఇలా ప్రేమలు ఏర్పడతాయి అంటారా? ఉండి కొలిది తగ్గుకుంటా రావట్లేదండి. మీకు అనిపిస్తుందా అలాగా? నాకైతే చాలా అనిపిస్తుందండి. చూ కొన్ని కొన్ని చూస్తుంటే బాధ కూడా వేస్తుంది. మనం ఏమీ చేయలేము, వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు దూరంగా ఉంటున్నారు అని సరిపెట్టుకుంటాం తప్పించి ఇంకో రకంగా ఆలోచించుకోలేకపోతున్నాం. అందరి పరిస్థితి ఇదేనండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక స్వార్థం కనపడుతుంది నాకు బాగా. ఆ స్వార్థం ఎలాంటి స్వార్థం అంటే, ఇప్పుడు నేను ఏదైనా నా వల్ల పది మందికి ఏదైనా జరుగుద్ది, నేను ఏదైనా నేను ఒక పది మందికి ఏదైనా చేయగలుగుతాను అంటే ఆ పది మంది నా వెనకాల ఉంటారు. ఈవిడ వల్ల ఏమవుతుంది, ఈవిడ వల్ల మనకు ఏం ఉపయోగం లేదు అంటే నన్ను పక్కన పెట్టేస్తారు. ఈ పరిస్థితే ఎదుర్కొంటున్నాను ఈ మధ్యకాలంలో నేను. తప్పైనా ఒప్పైనా సరే వాళ్ళకే భజన చేస్తున్నారు వాళ్ళు.
ఆ ఉపయోగపడే మనిషికే భజన చేస్తున్నారు. ఇంక ఉపయోగపడిన వాళ్ళు ఎందుకు పనికిరారంటారా? ఒకసారి ఆలోచించండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు ఇవన్నీ విషయాలు దగ్గరగా ఉండే ఉంటాయి. మీ అందరితో చెప్పుకుంటే కొంచెం ఓదార్పుగా ఉంటుందని మీకుతో షేర్ చేసుకుంటున్నాను. దయించి నేను చెప్పింది ఎంతవరకు మీరు చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ చూసిన వారు మాత్రం నన్ను అపార్థం చేసుకోవద్దు. నిత్యం మనకి జరిగే పరిణామాలను బట్టి దృష్టిలో పెట్టుకుని ఈ నాలుగు మాటలు మీకు చెప్తున్నాను. తప్పుగా ఏమైనా మాట్లాడుంటే క్షమించాలి అందరూ కూడాని. ఎందుకంటే నాకు న్యాయం అనిపించింది మీకు అన్యాయం అనిపించవచ్చు, మీకు అన్యాయం అనిపించింది నాకు న్యాయం అనిపించవచ్చు. ఎవరిని ఎవరు తప్పు పట్టలేము, ఎవరి దృష్టికి వాళ్ళకి న్యాయం అనిపిస్తుంది. అలాగే నడుచుకోవాలనే ఆలోచన అందరికీ రావాలి. ఎవరిని తప్పు పట్టకూడదు. మంచైనా చెడైనా ఆలోచించుకునే శక్తి మనకు ఉంటుంది కాబట్టి మనం ఆలోచించుకోవాలి, ఆలోచించుకునే నిర్ణయాలు తీసుకోవాలి. కొంతమందికి కాకపోతే కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడద్దని ఆలోచిస్తున్నానండి. ఆలోచించటం ఏంటి నా బొంద, ఉపయోగపడతారు అనుకుంటున్నా, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సీరియస్గా చెప్పే మాటల్లో మధ్య మధ్యలో జోకులు వేస్తాను అనుకోకండి, మాటను కవర్ చేసుకుంటున్నాను అలాగా. అదండి. బాయ్ అండి. తప్పులుంటే మన్నించి ఒప్పులుగా భావించి అన్నిదా శరణం నాస్తి. మీ అందరికీ నేను చెప్పదలిసింది ఇదే. బాయ్ అండి. ఆగండి ఆగండి ఆగండి. నేను ఇది చెప్పిందంతా కొంచెం కాకపోతే కొంచెమైనా వింటారా? విని మీ అభిప్రాయం నాకు కొంచెం మెసేజ్ పెడతారా? బాగుందని బాగోలేదని మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారు కదూ. మీ అందరికీ నా ధన్యవాదములు మరొకసారి. ఉంటానండి. ఆఖరిగా ఒక మాట అండి. తోడబుట్టిన వారందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని నా ప్రయత్నం. మనస్పర్ధలు వచ్చినా సరే పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కొంతసేపు ప్రశాంతంగా ఆలోచించి తోడబుట్టిన వారందరూ కూడా ప్రశాంతంగా ఆలోచించి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ.